Hi friends, welcome to our channel. ఇది కాపు వనభోజనాలు కార్తీక మాసంలో. ఎక్కడ అనుకుంటున్నారా? మచిలీపట్నంలోనండి. మచిలీపట్నంలో ఎక్కడ అనుకుంటున్నారా? చిలకలపూడి రైల్వే స్టేషన్ దాటగానే బీచ్కి వెళ్ళే రోడ్లో కొండపల్లి సోమన్న గారి ఎస్టేట్లో ఈ కాపు వనభోజనాలు. అక్కడైతే ప్లేస్ చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది. అక్కడైతేనే సరిపోతుంది ఈ వనభోజనాలు పెట్టుకోవడానికి. వనభోజనాలకి ఎంతమంది వచ్చారనుకుంటున్నారా? ముప్పై వేలు పైనే వచ్చారు. వాళ్ళైతే ముప్పై వేల మందికి వంటలు చేయించారంట. అవి కూడా సరిపోలేదు, ఇంకా ఐదు వేల మందికి మళ్ళీ తెప్పించారంట. అవి కూడా అయిపోయినాయి. అస్సలు జనాలు వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వస్తూనే ఉన్నారు. అసలు రోడ్డు అయితే ఖాళీ లేదు. ఈ వనభోజనాలు చాలా ప్రశాంతంగా జరిగినాయి. ఇలా వనభోజనాలు పెట్టుకోవాలంటే ఆ ప్లేస్ అయితేనే సరిపోతుంది ఇంతమందికి. చాలా బాగున్నాయి వంటలు కూడా. వంటల్లో ఐటమ్స్ ఏమేమి అనుకుంటున్నారా? చెప్తా. పులిహోర, చక్కెర పొంగలి, మిరపకాయ బజ్జీ, జిలేబీ, వడలు, కంద పులుసు, వంకాయ శనగపప్పు కర్రీ, పప్పు టొమాటో, ఆవకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, సాంబార్, పెరుగు, రైస్. చూడండి, సర్వీస్ చేసే వాళ్ళైతే చాలామంది ఉన్నారు. ఎక్కడ ఏ గొడవ జరగకుండా ప్రశాంతంగా జరిగింది. అన్ని వేల మందికి భోజనాలంటే అసలు చాలా ప్రశాంతంగా జరిగింది. ఒక పక్కేమో టేబుల్ మీల్స్ పెట్టారు, ఇంకో పక్కేమో బఫెట్ పెట్టారు. ఎవరిష్టం వాళ్ళది, ఎక్కడైనా తినచ్చు. చూడండి, ఎక్కడికక్కడే అలా పెట్టేస్తూ ఉన్నారు. ఒక పక్కేమో జెంట్స్ సర్వీస్ చేసేవాళ్ళు, ఒక పక్కేమో లేడీస్ ఉన్నారు. మేము కూడా వెళ్ళాము. మార్నింగ్ టిఫిన్ సెక్షన్ కూడా పెట్టారు. టిఫిన్ సెక్షన్లో ఏమేమి పెట్టారు చెప్పనా? జీడిపప్పు ఉప్మా, రెండు మైసూర్ బజ్జీలు, రెండు మినప బజ్జీలు, అల్లపు చట్నీ, శనగపప్పు చట్నీ, ఇంకా సాంబార్. అవి తినేసరికి ఇంకా అయిపోయింది మాకైతే. ఇంకా అవి తింటే ఇంకా ఇంకా ఆకలి లేదు. ఇంకా పక్కన లెమన్ టీ ఇస్తున్నారు, మామూలు టీ ఇస్తున్నారు. ఒక పక్క తేగలు, శనక్కాయలు, మరమరాలు మసాలా, పాప్కార్న్, జామకాయలు, తేగలు ఒక్కో పక్కన అలా ఇస్తూ ఉన్నారు. అవి కూడా తీసేసుకున్నాం. అవి కూడా తీసేసుకున్నాం. తీసేసుకుని ఇంకా అక్కడ ప్రోగ్రామ్స్ పెట్టారు. లేడీస్కి మ్యూజికల్ చైర్స్, ఇంకా చిన్న చిన్న గేమ్స్ పెట్టారు. చిన్నపిల్లల కోలాటాలు, డాన్సులు, జెంట్స్ కూడా ఉన్నారు. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి మీటింగులు చెప్పారు. ఈ మీటింగ్లు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఓ పక్కేమో టిఫిన్ సెక్షన్ అయిపోతున్నది, ఓ పక్కనేమో భోజనాల సెక్షన్ అయిపోతుంది. వాళ్ళ మీటింగ్స్ వాళ్ళు చెప్పుకుంటూనే ఉన్నారు.
చూడండి అసలు ఎంతమంది జనాలంటే ముప్పై వేల మంది అంటే అస్సలు చూడండి మీకే తెలుస్తుంది కదా. ఒక పక్క కుర్చీలో కూర్చుని తినేవాళ్ళు తింటూనే ఉన్నారు, పక్కన వెనకాల మళ్ళీ ఇంకో బంతికి నుంచున్నారు. అసలు వంటలు కూడా చాలా బాగున్నాయి. సర్వీస్ చేసేవాళ్ళు కూడా చాలా చక్కగా చేశారు. ఎక్కడ ఏ గొడవ జరగలేదు, ప్రశాంతంగా జరిగింది. మేము కూడా వెళ్ళాం. మేము వెళ్ళి మూడింటి వరకు అక్కడే ఉన్నాం మేము. అసలు బీచ్ రోడ్ అయితే ఖాళీ లేదు. చూడండి, ఓ పక్కనేమో లెమన్ టీ ఇస్తున్నారు, ఓ పక్కనేమో పాప్కార్న్, ఓ పక్కనేమో మరమరాల మసాలా. మరమరాల మసాలా అయితే చేసేసి తయారు చేసేసి ఒక పెద్ద గిన్నెలో వేసేసారు. వేసేసి వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేస్తూనే ఉన్నారు. మేము కూడా తీసేసుకున్నాం, మేము కూడా అక్కడే తినేసాం. కార్తీక మాసంలో ఇలా చేస్తారు. ఈ మొత్తం కాపులే కాదండి, అన్ని క్యాస్ట్ల వారికి ఆహ్వానం ఉంది. అన్ని క్యాస్ట్ల వాళ్ళు ఉన్నారు, మొత్తం కాపులే కాదు. చూడండి, మొత్తం అంతా టెంట్లు వేసి చాలా విశాలమైన ప్రదేశం అది. ఎక్కడికక్కడే టెంట్లు వేశారు, ఎక్కడికక్కడే వాటర్ సప్లై అన్నీ చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.